మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని దౌడపల్లి గ్రామంలో మొదటిసారిగా గంగమ్మ తల్లి బోనాలు తీసిన దౌడపల్లి గ్రామ గంగపుత్రులు. గంగమ్మ తల్లి బోనాలు చేయడం మాకు చాలా ఆనందంగా ఉందన్నారు. అలాగే గంగమ్మ తల్లి ఆలయం నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన చేశామని అన్నారు. తల్లి దీవెనలు, ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మాపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నామని గంగపుత్రులు అన్నారు. ఈ కార్యక్రమంలో మేడి భూమయ్య, శాఖపురం లింగయ్య, పాకాల లింగయ్య, శాఖపురం చిన్నలింగయ్య, దుసుముడి రాజయ్య, పాకాల మల్లయ్య, బోరె రాజయ్య, ముచ్చకుర్తి లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెక్స్ట్ ఇయర్ కూడా మేము చేసుకుంటాం. ఇది అందరికి సంతోషంగా చేసుకుంటాం. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
మొత్తం అందరినీ.
దౌడపల్లి గంగపుత్ర సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు గంగమ్మ తల్లి బోనాలు నిర్వహించడం జరిగింది. ఇది ఈ రోజు వరకు మేము ఎన్నడూ చేసుకోలేదు, ఇదే మొదటిసారిగా నిర్వహించడం జరిగింది. దీనికి మా సంఘ సభ్యులందరూ ఎంతో సంతోషంతో బోనాలు తీసుకురావడం జరిగింది. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ జై గంగపుత్ర, జై జై గంగపుత్ర. ఈరోజు గంగపుత్ర సంఘం దౌడపల్లి గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగాదేవి ప్రతిష్టాపన మరియు గంగాదేవి బోనాలు జరుపుకోవడం జరిగింది.
బోనాలు జరుపుకోవడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం మేము బాగానే జరుపుకుంటూ సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటున్నాం. అలాగే సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండి మా చెరువులు నిండి చేపలు బాగా పెరిగి మాకు లాభాలతో మేము ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గంగపుత్ర.
మంచిర్యాల జిల్లా లక్ష్మీపేట మండలం దౌడపల్లి గ్రామానికి చెందిన గంగమ్మ బోనాలు జరుపుకుంటున్నాం. కావున చాలా సంతోషంగా ఉంది. మరి ఇంకా మంచి జరగాలని మేము అనుకుంటున్నాం. కాకపోతే ఒకటి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమనగా మా గంగమ్మ గుడి డెవలప్ కావాలనుకుంటున్నాం. దయచేసి మా గుడి చూడాలని. జై గంగపుత్ర.
అందరం మంచిగా ఉండాలి, మా పాట మంచిగా ఉండాలి, పిల్లలు, భర్తలు, మా ఇల్లు, మా ఆకిలి అందరికీ తోడై నువ్వు చల్లగా ఉండు తల్లి, ఎప్పటికీ ఇట్లా చేస్తుంది సంతోషంగా వస్తుంది మమ్మల్ని అందరికీ.
జై గంగపుత్ర.
జై గంగ.
గంగపుత్ర, జై గంగపుత్ర. బోనాలం గంగపుత్ర సంఘం ఇప్పుడు కలిసిమెలిసి అందరం ఎట్లా ఉన్నామో అట్లా ఉండాలి. ఇప్పుడు మా అమ్మవారు ఆశీర్వాదం అందరికీ ఉండాలి, ప్రతి ఒక్కరి కుటుంబానికి ఆశీర్వాదం ఉండాలి. ఇట్లనే ఎల్లకాలం పిల్ల పాపలు అందరు చల్లంగా ఉండాలని గంగపుత్ర సంఘానికి జై గంగపుత్ర.